ఆయుర్వేద వైద్యం చేస్తానని నమ్మబలికి ఇద్దరు వ్యక్తుల నుండి సుమారు 41,000 రూపాయలు తీసుకుని ఉడాయించిన నకిలీ వైద్యుడి ఉదంతం గుమ్మగట్ట మండలంలోని వైద్యం గుండ్లపల్లి, రంగచేడు గ్రామాల్లో ఆలస్యంగా వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే, గుమ్మగట్ట మండలంలోని వైద్యం గుండ్లపల్లి గ్రామానికి చెందిన సంతోష్ అనే విద్యార్థి 2 ఏళ్ల క్రితం విద్యుదాఘాతానికి గురై తీవ్రంగా గాయపడ్డాడు. ఎక్కడ చూయించినా కాలికి గాయం నయం కాలేదు. బళ్ళారికి చెందిన అజయ్ కుమార్ యాదవ్ అనే ఓ నకిలీ వైద్యుడు మరొకరి సహాయంతో గ్రామానికి వచ్చి వైద్యం చేసి నయం చేస్తానని నమ్మబలికాడు. ఏవో పసర్లు పూసి సంతోష్ తండ్రి వద్ద నుండి 31,000 రూపాయలు తీసుకుని మందులు తెస్తానని వెళ్ళి ఉడాయించాడు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తోందని బాధిత బాలుడి మేనమామ శంకర్ తెలియజేశారు. గుమ్మగట్ట పోలీసులకు ఆదివారం సాయంత్రం ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అలాగే రంగచేడు గ్రామానికి చెందిన రుద్రేష్ అనే మరో వ్యక్తి నుండి కూడా రోగం నయం చేస్తానంటూ 10,000 రూపాయలు తీసుకెళ్లి ఉడాయించాడు. నకిలీ వైద్యుడి ఆట కట్టించాలని పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు.
సార్, మేము రోజు కూలిపోయి బతికే వాళ్ళం సార్. మేము మా అబ్బాయికి 3 ఇయర్స్ బ్యాక్ తేరుకు అగ్గంటుకునిందని బాలేక కాలు ఇదైంది. అప్పటి నుంచి హాస్పిటల్లో చూపించి మేము ఆ అమౌంట్ లేక ఊరుకుండి డైలీ కూలి పనికి పోతుంటే ఆయుర్వేదిక్ వాళ్ళు మేము అనేసి ఇటు ఇద్దరు మెంబర్స్ వచ్చి మా అక్క మా మామ దగ్గర డబ్బులు లేవన్నా కూడా గోల్డ్ పెట్టించి 23,000 తీసుకుని ఆయుర్వేదిక్ వాళ్ళు మేము కాలు బాగా చేసామని చెప్పేసి ఇప్పుడు మొబైల్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది సార్. వాళ్ళ ఫోటో ఒకటే ఉంది సార్ మా దగ్గర. ఫోటో ఏమని చూపించాలి అలాగా స్టడీగా చేసామని చెప్పేసి ఇది ఇట్లా లేకుండా అమౌంట్ తీసుకునేసి జంప్ అయినారు సార్. ఇక్కడే gold.
Santosh.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.